హాయ్, హలో, నమస్తే. నేను మీ Priya. Welcome back to Priya's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి semiya upma అనమాట. సో ఎప్పటికీ చేసుకునే విధంగా semiya పాయసం కాకుండా సేమియాతో సరికొత్త విధంగా semiya upmaని ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో semiya పాయసం రెసిపీ చేశానమాట. అది లింక్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. So please check out the full video. So late చేయకుండా ఈ semiya upma ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా మనం semiya ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెని తీసుకోవాలి. అందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికేడు సాల్ట్ను కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ తెరల కాగనివ్వాలన్నమాట. ఇలా వాటర్ తెరల కాగుతున్న టైంలో ఒక కప్పు సేమియాని కొలిచి ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా తెరల కాగుతున్న టైంలోనే మనం సేమియాని యాడ్ చేసుకుంటే మనకి semiya అనేది త్వరగా ఉడుకుతుంది. సో ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే మనకి semiya ఉడికిందో లేదో తెలిసిపోతుంది. సో మరీ ఓవర్ కుక్ చేయకుండా కొంచెం సాఫ్ట్గానే మనం semiya అనేది ఉడికించుకోవాలి. ఈ టైంలో మనం స్టవ్ ఆపేసి మనం ఉడికించుకున్న semiya అనేది వడకట్టుకోవాలన్నమాట. అంటే హీట్ వాటర్ అంతా సపరేట్ చేసేసి ఈ semiya పైన ఇంకొన్ని కూల్ వాటర్ చల్లేస్తే ఈ semiya అనేది కూల్ డౌన్ అవుతుంది. ఎందుకంటే semiya ఓవర్ కుక్ కాకుండా. నెక్స్ట్ మనం పోపు వేసుకుందాం. ఈ పోపు కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కాజూస్ అండ్ కొన్ని ఎల్లిపాయలు, కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ రుచికి తగినంత ఇంగువ. ఇంగువ వేసుకుంటే ఈ సేమియా ఉప్మాకి చాలా మంచి టెక్స్చర్ అండ్ ఫ్లేవర్ వస్తుంది. సో తప్పకుండా ఇంగువనైతే ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. ఇదంతా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి మనం చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ను పచ్చిమిర్చి ఎంత బాగా వేగితే మన semiya upma అనేది అంత బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేగిపోయాక ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న సేమియాని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూసారా, మనకి semiya అనేది కూడా మనం కూల్ వాటర్ యాడ్ చేశాక ఓవర్ కుక్ కాకుండా ఎంత బాగుందో, విడివిడిగా పొడి పొడిగా ఉంది కదా, చూసారు కదా. సో అందుకే మనం కూల్ వాటర్ అనేది యాడ్ చేయాలి కంపల్సరీగా. ఇలా semiya యాడ్ చేశాక ఒకసారి మొత్తంగా ఒకసారి కలిపేసి మనం రుచికి తగినంత సాల్ట్, ఆల్రెడీ మనం బాయిలింగ్ వాటర్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దానికి దీనికి అడ్జస్ట్ చేసుకుంటూ మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ముందు పల్లీలు వేయడం మర్చిపోయాను. సో అందుకే నేను మళ్ళీ సపరేట్గా పల్లీలు ఫ్రై చేసి సేమియాలో వేసుకున్నాను అనమాట. సో పల్లీలు అండ్ కొత్తిమీర కూడా వేసేసి పైన కొద్దిగా నిమ్మ చుక్కలు యాడ్ చేసేసుకుంటే మన semiya upma అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా. సో ఈ స్టేజ్లో మనం ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసుకుంటే మన వేడివేడిగా semiya upma అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో semiya upma అనేది, చాలా ఈజీ అండి.
చూస్తుంటూనే టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు తినాలా ఎప్పుడెప్పుడు తినాలా అనేసి. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోదు. సో చూసారు కదా, మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదు. Please do like, share, comment and subscribe our Priya's kitchen.